ఇప్పుడు శూన్యంలో ఉండాలి, ఆలోచన లేకుండా ఉండాలని మనం అనుకున్నాం. మనసును ఆపుకో, ఆలోచన లేకుండా కూర్చోండి, శూన్యంలో కూర్చో. శూన్యం అంటే ఏం లేదు అక్కడ, ఖాళీ, ఏం ఆలోచించకుండా ఉండడం. నీ గురించి కానీ నీ కుటుంబం గురించి కానీ బయటి ప్రపంచం గురించి ఆలోచించకుండా ఉండడం, దాన్ని ఏమంటాము? శూన్యం అంటాం. అంటే ఖాళీ, ఏం లేదు అక్కడ. నిజంగా సృష్టిలో ఏం లేదు, ఉట్టిది అంతా. ఏదో మనసు చెప్పినట్టు విని మనం దాన్ని అనుకూలంగా ఇక్కడ తిని ఇక్కడ ఉండి మంచిగా ఉంటున్నాం అంతే, కానీ అంతా ఉట్టిదే. శూన్యం అంటే భగవంతుడు, అంతా శూన్యమే. మన లోపల కూడా ఆత్మ శూన్యమే, పెళ్లి కూడా శూన్యమే, పిల్లలు శూన్యమే, భర్త శూన్యమే, భార్య శూన్యమే, ఇల్లు శూన్యమే, మనకు కనిపించే కళ్ళకు కనిపించే వ్యవస్థ మొత్తం శూన్యమే. ఎందుకంటే అది ఒకరోజు పోతుంది, అది ఏది ఉండదు శాశ్వతంగా, ఊడిపోతుంది. ఒకనొక రోజు అంతా నశించిపోతుంది. కనిపించిందంటే అది నశించిపోతుంది, అంతా నశించిపోతుంది, ఉండదు అది. కళ్ళకు కనిపించేదంతా కూడా భౌతిక పదార్థము, అది ఒకరోజు పోతుంది. వచ్చిందంటే పోతుంది. పుట్టినమంటే చచ్చిపోతాము, చచ్చిపోయి మళ్ళీ మళ్ళా పుడతావు. ఈ కుర్చీలు అన్నీ పోతాయి, ఒకనాడు ఉండవు, ఇల్లు పోతుంది, అంతా పోతుంది. పోయేదాని గురించి ఎక్కువ ఆలోచిస్తుంది మనిషి, ఉన్నదాని గురించి ఆలోచించదు, దానికి తెలియదు అసలు. ఏదైతే పోతుందో దాన్ని బిగ్గర పట్టుకుంటుంది మనిషి, ఏదైతే పోదో దాన్ని మాత్రం పట్టుకోదు, దానికి తెలియదు మనిషికి.
ఒక ఆయన పాట పాడిండు, మనస్సు గతి ఇంతే మనిషి బ్రతికింతే, మనస్సు గతి ఇంతే మనిషి బ్రతికింతే, మనసున్న వానికి సుఖము లేదంతే. మనసు ఉంటే సుఖం లేదు, మనసు గతి ఇంతే మనిషి బ్రతికింతే. నీ మనసు ఎట్లా ఉంటుందో నీ బతుకు అట్లా ఉంటుంది. మనసు కన్నా ఉందనుకో సుఖం ఉండదు. మీరు దేని గురించి ఆలోచిస్తారో, దేన్ని పొందాలనుకున్నారో, దేన్ని అనుభవించాలనుకున్నారో, దేనిలో అయితే సుఖము సంతోషము ఉందనుకున్నావో అది ఒకనాడు నశించిపోతుంది. నీ మనసు ప్రభావం చేత మనకు అట్లా అనిపిస్తుంది. అంత పోయేదే. మనసు పోయేదాని గురించి పట్టించుకో. శాశ్వతంగా ఉంటుంది సృష్టిలా అంటే దాన్ని పట్టించుకోదు. అది ఆత్మ శాశ్వతంగా ఉంటుంది, పట్టించుకోదు దాని గురించి. అంటే పోయేదాని గురించి ఆలోచిస్తుంది. మనిషి మనస్సు గతి ఇంతే మనిషి బ్రతికింతే. నీ మనసు ఎట్లా ఉంటే నీ బతుకు అట్లా ఉంటుంది. అయితే ఆ మనసు, నీకు ఉండే మనసు అది మనం కామది. అది దాన్ని ఏమంటే మీకు అర్థమవుతుంది, అది కంటికి కనపడని ఒక మెటీరియల్. అది దాని పని ఏంది, ఎప్పుడు ఆలోచించడం, ఏదో ఒక దాని గురించి ఆలోచిస్తున్నాం, దాన్ని మనం దగ్గర పట్టుకున్నాం. ఎప్పుడు ఏదో ఒకటి ఆలోచన చేసుకుంటా, ఫికర్ చేసుకుంటా, ఇట్లా చూడు అట్లా చూడు, నీ భర్త ఇట్లా, భార్య ఇట్లా, పిల్లలు ఇట్లా, ఇల్లు ఇట్లా, సంసారం ఇట్లా అని చెప్తున్న మనసును మనం పక్కకు పెట్టగలిగితే దాన్ని మనం పట్టుకుంటాం అంతే. మన లోపల దాన్ని మొత్తం నడిపించే ఒక ఆత్మ ఉంది, దానికి అన్నీ తెలుసు అన్నట్టు. మనసుకి ఏం తెలియదు. మనము తెలియని మనసును పక్కకు పెట్టి ధ్యానంలో అంత తెలిసిన ఆత్మను పట్టుకుంటున్నాం. మనసును మీరు పక్కకు పెట్టగలిగితే మీ లోపల ఉండే ఆత్మ జ్ఞానం మీకు అర్థమవుతుంది. శాశ్వతమైన జ్ఞానం వస్తుంది మనకు. మనసుకు శాశ్వతమైన జ్ఞానం లేదు. అది ఆ పూటకే మనకు తీసుకోవాలి, కొనుక్కోవాలి, మంచి చూసుకుని బాగా చేసుడు, ఇట్లా ఉండు అట్లా ఉండు అని చెప్తాను. చెప్పి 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 మనకి అయినాం. ఎన్నో జన్మలు చెప్తుంది మనసు మనకు. అది ఒకనాడు అయిపోయేది కాదు.
మళ్ళీ పోనీ ఆ మనసు చెప్పేటి వల్ల ఎంబడి వస్తున్నాయంటే అవి కూడా రావు మనం ఏమో చచ్చిపోయినాక. మనకు అంత వదిలేసిపోతున్నాము. భూమి మీద ఏది తీసుకపోతలేమని తెలిసినా మనసు మనల్ని ఎంత మాయ పడబెడుతుందంటే అది నీదే, శాశ్వతమైనది, దాన్ని వదిలిపెట్టకు అని చెప్తుంది మనకు. భర్త శాశ్వతం అంటది, భార్య శాశ్వతం అంటది, పిల్లలు అంటది, ఇల్లు అంటది, భూమి అంటది, బంగారం అంటది, పైసలు అంటది, అన్నిటిని తీసుకుంటది. మళ్ళీ పోయేటప్పుడు ఏమైనా తీసుకుపోతామంటే మళ్ళీ అప్పుడు జీరో అవుతుంది. నేను మీకు వస్తే వరకు ఇది మాట్లాడిస్తున్నాను, బాగా వినండి. మళ్ళా మనసు చేసే పనులన్నీ ఏటివేటివో చెప్తుంది మాకు, మళ్ళీ మేము అన్నీ చేస్తున్నాము. తినమంటే తింటుంది, తాగమంటే తాగుతుంది, ఇల్లు కట్టుకుంటున్నాము, సంసారం చేస్తున్నాము, పిల్లలు కంటున్నాము, అన్నీ తెచ్చుకొని పెట్టుకుంటాం కదా. మళ్ళీ ఎంబడి రావని తెలుసు కదా, మళ్ళీ దాంట్లో ఏం ఉపయోగం ఉంది మనకు అంటే అందులో ఉండే జ్ఞానం ఒకటి తీసుకుంటాం మనం. నీవు ఒక కర్మ చేసినప్పుడు, ఒక పని చేసినప్పుడు నీకు కొంత తెలివి వస్తుంది. ఆ తెలివి ఒకటే మన ఎంబడి వస్తుంది. దాన్ని అనుభజ్ఞానం అంటారు. అనుభజ్ఞానం అంటే అనుభవించినాక దాంట్లో వచ్చే ఆ తెలివితేటలు తీసుకుంటుంది ఆత్మ. ఒక పని చేస్తుంది, ఒక కర్మ చేపిస్తుంది, దాంట్లో జ్ఞానం తీసుకుంటుంది. మీరు ధ్యానం చేసిండ్రు, అందులో ఉండే జ్ఞానం తీసుకుంటుంది ఆత్మ. ఓతో పంచాయతీ పెట్టుకున్నావు, అందులో వచ్చే తెలివిని తీసుకుంటుంది. ఒకరిని కొట్టినావు, కొట్టినాక నిన్ను కొట్టిండ్రు, నీకు అప్పుడు తెలుస్తుంది కొడితే మళ్ళీ కొడతారు, కొట్టకూడదు ఎవరిని, ఆ జంతువు చంపితే పాపం తగులుతుంది, ఇట్లా చంపకూడదు. ఎప్పుడు తెలిసింది నీకంటే చంపినాక తెలుస్తుంది, చంపకముందు తెలియదు మనకు. ఏదైనా అనుభవించినాకనే మనకు తెలివి వస్తుంది, దాంట్లో కొంత జ్ఞానం తీసుకొని పోతుంది. ఒక్కొక్క ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క జ్ఞానం ఉంటుంది మనకు. అనుభవమే జ్ఞానం. భర్త తిప్పలు పెట్టినాక, తిప్పలు పెట్టి తిప్పలు పెట్టినాక చాలా హింసించి వేధించి నాకు వద్దే వద్దు నువ్వు వెళ్ళిపో అన్నాక ఇప్పుడు అర్థమవుతుంది అనమాట భార్యకు, భర్త వద్దు నాకు అని. భార్య చచ్చిపోయినాక కొంత ఆలోచిస్తుంది. ఆలోచించి ఏం నిర్ణయం తీసుకుంటారంటే, అంతా నేనే చూసుకోవాలి కదా, భార్య కొన్ని రోజులు ఉంటుంది పోతుంది, మిగిలినది అంతా నేను చేసుకోవాలి ఒకదానికి అంతా, ఏది శాశ్వతం కానట్టుంది, నేను భార్య ఎప్పటికి ఉంటుంది అనుకున్నాను జీవితాంతం, కానీ మధ్యలో చచ్చిపోయింది.
అది ఉపయోగం లేదు. ఏదో కొద్ది రోజులు ఉన్నది పోయింది నా భార్య, ఎంతో కొన్ని నేర్చుకున్నా మా భార్యతో నేను అని చచ్చిపోయినాక ఆ వైరాగ్యం వస్తుంది మౌనికి. అసలు ఇంతే కదా, ఉన్నప్పుడు చాలా తిప్పలు పెట్టింది నా భార్య, పోయినంత మేలేదు, ఇప్పుడే పోయింది అనుకుంటాడు భర్త. అంతవరకు పెళ్ళమో పెళ్ళమో పెళ్ళం అని పెళ్ళం మీదనే ఉంటాడు కొంత నేర్చుకున్నాడు భార్యతోన, కొన్ని విషయాలు అర్థం చేసుకున్నాడు పెళ్ళంతోన, భర్తతోన కొన్ని విషయాలు నేర్చుకున్నాడు. భర్త పోయిండు, చచ్చిపోయిండు. అంటే ప్రతి ఒక్కరి దగ్గర నేర్చుకోవడం తప్ప మిగతాది ఏది లేదు. మీరు ఏదైనా వస్తుందంటే మన భ్రమ, అది ఇంకా మన మాయ పడ్డట్టే మన దగ్గర వస్తున్నాం. పిల్లలు కూడా అంతే, వాళ్ళ దగ్గర కొంత నేర్చుకుంటాము, మనం కొంత నేర్పుతాము. ఎప్పుడు ఎక్కువ నేర్చుకుంటాం మనం అంటే, ఎప్పుడు ఎక్కువ బుర్రకెక్కుతుంది మనకంటే, ఎప్పుడు ఎక్కువ మనకు దమాక్ పనిచేస్తుంది అంటే, మీకు ఎప్పుడు ఎక్కువ హుషారవుతారంటే మీకు కష్టం రావాలి, దాంట్లో ఒక సమస్య రావాలి, కొంచెం దుఃఖం కలగాలి, అప్పుడు మనకు బుర్రకెక్కుతుంది దాని గురించి. మనకు అంత సుఖమే కనుక ఉందనుకోండి, దానిలో బుర్రకెక్కదు, ఎక్కదు. అందులో కొట్టుకొని పోతుంటాం మనం. ఈ భూమి మీద ప్రతి ఒక్కరూ నేర్చుకునికి వస్తున్నాం మనం భూమి మీదకి. నా భార్యతో నేను నేర్చుకోవాలి. నా భార్యకి ఏం తెలియదు, ధ్యానం ఒకటే తెలుసు. తింటది, కూర్చోబెట్టదు, చదువుకుంటుంది, మన డిపార్ట్మెంట్ చేస్తుంది, ధ్యానం చేసుకుంటుంది, పక్కన వండి పెడుతుంది. మళ్ళీ ఎట్లా ఆమె ఏం తిప్పలు చేస్తుంది, ఆమె చేస్తే తిప్పలు చేస్తుంది, మొత్తం నేనే చేసుకోవాలి. మళ్ళీ నేను అంటే.